తెలుగు ప్రేక్షకుల్లో హీరోయిన్ సమంతకున్న ఫాలోయింగ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఏం మాయ చేసేవనే సినిమాలో టాలీవుడ్లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన సమంత తొలి సినిమాతోనే సూపర్ హిట్ను తన ఖాతాలో వేసుకుంది. ఈ సినిమా వచ్చి 15 ఏళ్లయింది. అంటే సమంత ఇండస్ట్రీకి వచ్చి 15 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా సమంత ఇన్స్టాగ్రామ్లో తన 15 ఏళ్ల కెరీర్ గురించి గుర్తు చేసుకుంటూ అందులో ఎన్నో తీపి జ్ఞాపకాలు, మరెన్నో చేదు అనుభవాలు ఉన్నాయంటూ పోస్ట్ చేశారు. అలాగే తన గత జ్ఞాపకాలను చెప్పుకొచ్చారు. జీవితంలో జరిగిన కొన్ని విషయాలు ఎంత మర్చిపోవాలన్నా కుదరదని, కానీ కొన్నింటిని మాత్రం ఇట్టే మర్చిపోతుంటామంటూ సమంత తెలిపింది. ముఖ్యంగా తను నాగ చైతన్యతో కలిసి నటించిన ఏం మాయ చేసేవే సినిమాను సమంత ప్రత్యేకంగా గుర్తు చేసుకున్నారు. ఏం మాయ చేసేవే సినిమాలో ప్రతి సీను తనకు గుర్తుందని, గేటు దగ్గర నిలబడి కార్తీక్ను కలిసే సన్నివేశం తనకు ఫస్ట్ సీన్ అని గుర్తు చేసుకున్నారు సమంత. వీరిద్దరూ కలిసి నటించిన మొదటి సినిమా ఏం మాయ చేసేవేలో ఈ జంట ఓ రేంజ్లో రెచ్చిపోయి నటించారు. ఈ మూవీలో చైతు సమంత రొమాంటిక్ సన్నివేశాలు ఇప్పటికీ ప్రేక్షకులను, ముఖ్యంగా యువతరంని ఆకట్టుకుంటున్నాయి. ఇక చైతు సమంత లిప్లాక్స్తో రెచ్చిపోయి నటించిన ట్రైన్ సీను అభిమానులను ఇప్పటికీ అలరిస్తుంది. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే చైతు సమంత మధ్య ప్రేమ చిగురించడంతో ఈ జంట పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట కేవలం 5 సంవత్సరాల్లోనే అభిప్రాయ భేదాలు రావడంతో విడాకులు తీసుకోవడం జరిగింది. అటు తర్వాత ఎవరి జీవితాన్ని వారు కొనసాగిస్తున్నారు. 2017లో పెళ్లి చేసుకున్న చైతు సమంత 2021లో విడాకులు తీసుకున్నట్లుగా ప్రకటించారు. తన జీవితంలోనూ అలాగే ఇన్నేళ్ల కెరీర్లోనూ ఎన్నో చూశానని, తన బలమేంటో బలహీనతలేంటో అనే విషయం తనకు పూర్తిగా అర్థమైందని సమంత తెలిపారు. రాబోయే 15 ఏళ్ల మంచి కాలం కోసం వేచి చూస్తున్నానని సమంత తన పోస్టులో రాసుకొచ్చారు.